చిన్మయ మిషన్ karimnagar ఆధ్వర్యంలో గురు పౌర్ణమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పరమేశ్వర శ్రీకృష్ణ భగవానుని మరియు వ్యాస భగవానుని మరియు గురు పరంపర షోడశోపచార పూజలు, భజనలు, అలాగే బ్రహ్మచారి అక్షయ చైతన్య స్వామి గారిచే గురు పరంపర మరియు వేదవ్యాసుల వారి యొక్క విశిష్టతని వివరించడం జరిగింది. అక్షయ చైతన్య స్వామివారు మాట్లాడుతూ వ్యక్తి జీవనం అజ్ఞానం కారణంగా దుఃఖపూరితంగా మారిందని, గురు పరంపర అందించిన జ్ఞాన భాండాగారం ద్వారా వ్యక్తి భగవంతుని తెలుసుకుని సంపూర్ణ ఆనందాన్ని పొందడానికి కావలసిన అనేక శాస్త్రాలను, పురాణాలని, భగవద్గీత, భారత రామాయణ గ్రంథాలను వ్యాసుల వారు అందించారన్నారు. హిందువుగా జన్మించి ఆ జ్ఞానాన్ని తెలుసుకోకుంటే ఎన్ని జన్మలైనా వృధా అవుతుందన్నారు.
వ్యాస పూర్ణిమ లేదా గురు పౌర్ణిమ మహోత్సవ సందర్భంగా జ్యోతినగర్లో ఉన్నటువంటి చిన్మయ మిషన్ కార్యాలయం దగ్గర వ్యాసుల వారికి అలాగే గురు పరంపర అందరికీ కూడా పూజ జరగడం జరిగింది. అలాగే దాంతోపాటుగా వ్యాసుల వారి జన్మ సంబంధించినటువంటి వ్యాసుల వారి జన్మ రహస్యం, వ్యాసుల వారు అందించినటువంటి మహా జ్ఞాన భాండాగారం యొక్క ప్రయోజనం, అసలు గురువు లేదా గురువు యొక్క అవసరం, ఆవశ్యకత ఏంటి అనేటువంటి అనేక రకాల విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. మానవాళి జన్మ తీసుకున్నప్పటి నుండి దేహం వదిలేసేంత వరకు అనేక రకాల సమస్యల వల్ల దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు.